నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది కూడా అండి ఎన్నో పరిహారాలు చేశామక్క, మాకు ఇంకా జరగలేదు, నిజంగా ఒక ఇరవై నాలుగు గంటల్లో మాకు ఈ సమస్య నుంచి పరిష్కారం ఖచ్చితంగా దొరకాలి అని అనుకునే వాళ్ళకి ఏదైనా మార్గం ఉందా అని కూడా అడుగుతూ ఉన్నారండి. ఖచ్చితమైన ఒక మార్గం అనేది ఉందండి. అందుకోసం ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలియజేస్తున్నాము. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మన సమస్య ఏదైనా సరే అండి, మనం అనుకుంటూ ఉంటాము ఈ సమస్య నాకు ఖచ్చితంగా తీరాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాము. మనం విశ్వాన్ని అడగాలి అంటే ఈ ప్రపంచాన్ని అడగాలని చెప్పి కానీ, ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఏదైనా ఒక సమస్య ఒక సమస్య కానీ మీ కోరిక కానీ ఏదైతే ఉందో నాకు అది ఇరవై నాలుగు గంటల్లో తీరాలి అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ పరిహారాన్ని ఎవరైనా చేయొచ్చండి. మనకి ఎలాంటి నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవు. అంటే మన స్నానం చేసే చేయాలా, లేదంటే కనుక పీరియడ్స్లో ఉంటే చేసుకోవచ్చా, నాన్ వెజ్ తినేసి చేసుకోవచ్చా అని ఎలాంటి సందేహము అవసరం లేదనమాట. ఇంకా ఎలాంటి మతస్థులు కూడా చేసుకోవచ్చు. చాలామంది అక్క మాకు ఈ పూజలు పరిహారాలు తెలియదు, మేము క్రిస్టియన్స్ అక్క, ముస్లిమ్స్ అక్క, మా కోసం ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి, మంత్రాలు లేకుండా మాకు మంత్రాలు అనుకోవడం తెలియదు అని అనుకునే వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. హాస్టల్లో ఉన్న వాళ్ళు ఉన్న పిల్లలు చేసుకోవచ్చు. నిజంగా అండి ఎవరికైనా సరే సమస్యలు ఉంటాయి, ఎవరికైనా సరే డబ్బు సమస్య కానీ ఎలాంటి సమస్యలైనా సరే ఈ ఒక్క రోజులో అంటే ఇరవై నాలుగు గంటల్లో తీరిపోతే ఎంతో హ్యాపీగా ఉంటుంది. అలాంటి ఒక సమస్య అనేది తీరటం కోసం మనం ఈరోజు చేయబోయే ఈ పరిహారం అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుందండి. అందుకు కావాల్సింది ఏంటి అని అంటే అండి, మీరు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. వైట్ కలర్ పేపర్ తీసుకొని అందులో కొంచెం ఒక చిటికెడు పసుపుని వేయండి. పసుపు వే పసుపు అంటే మామూలుగా దేవుడి దగ్గర ఉన్న పసుపు అయినా సరే వేయొచ్చు, లేదంటే మీ దగ్గర మీరు వంటగదిలో ఉన్న పసుపు అయినా సరే, ఏ ఏదైనా సరే ఏ పసుపు అయినా సరే మీరు ఒక మూడు చిటికెలు వేయాలన్నమాట. పసుపుని మామూలుగా కొంచెం కొంచెం మూడు సార్లు మూడు చిటికెలు ఆ పేపర్లో వేయండి. వేసేటప్పుడు మీరు ఏదైనా ఒక కోరిక కానీ ఒక సమస్య గురించి కానీ గట్టి సంకల్పాన్ని చేసుకుంటూ ఆ పేపర్లో మూడు చిటికెల్ని పసుపు వేయండి. ఆ తర్వాత దాల్చిన చెక్క పౌడర్ అండి. దాల్చిన చెక్క పౌడరు మనకి రెడీమేడ్లో అమ్ముతూ ఉన్నారు, లేదంటే కనుక మనం ఇంట్లో అయినా సరే చేసుకొని అయినా సరే ఆ పౌడర్ని పెట్టుకోవచ్చు. అలాంటి పౌడర్ని ఒక మూడు చిటికెలు అనమాట ఆ పేపర్లో వేయండి. వేసి చక్కగా ఆ పేపర్ని పొట్లం కట్టేసేయండి. కట్టేసి చక్కగా అరచేతిలో పెట్టుకొని ఆ అరచేతిని గట్టిగా మూసేసి మీ కోరిక, మీ విష్ ఏదైతే ఉందో అది అనుకోండి. అనుకుంటూ చక్కగా రాత్రిపూట పడుకునేటప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే, ఈ పరిహారం కూడా అంతా భోజనం అంతా చేసేసిన తర్వాత పడుకోవడానికి వెళ్ళడానికి ముందుగా ఈ పేపర్ని చక్కగా మీరు మీ దిండు కింద పెట్టుకొని పడుకోవాలండి. అది కూడా ఎప్పుడు చేయాలి అని అంటే కనుక మీరు ఒక శుక్రవారం రాత్రిపూట మీరు ఈ పరిహారం చేయండి. ప్రతి శుక్రవారం ఎప్పుడైనా సరే ఎప్పుడు చేయాలనుకున్నా కూడా శుక్రవారం నాడు చేస్తే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఒక లక్ష్మీ కటాక్షం కానీ, అంటే డబ్బు విషయంలో కానీ, అప్పుల బాధలు తీరాలి అని అన్నా కానీ, ఈ పసుపు కానీ దాల్చిన చెక్క కానీ ఎలాంటి సమస్యలైనా తీరుస్తుందండి. అందువల్ల శుక్రవారం నాడు రాత్రి మీరు పడుకునేటప్పుడు ఈ పేపర్లు ఇలాగ ఈ రెండు విషయాలు కూడా, అంటే పసుపు దాల్చిన చెక్క వేసి పొట్లం కట్టేసి మీరు దిండు కింద పెట్టుకోండి. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళు విడివిడిగా చక్కగా ఇలాంటి ఒక విషయాన్ని చేయండి. చేసి ఆ తర్వాత ఏం చేస్తారంటే, అంటే శనివారం నాడు పొద్దున ఈ పొట్లాన్ని తీసేసి మర్చిపోకుండా మీరు స్నానం చేసేటప్పుడు ఆ వాటర్లో ఈ రెండు కూడా, అంటే ఏదైతే పొట్లం కట్టామో మూడు చిటికల పసుపుని దాల్చిన చెక్కని వేసి మనం పొట్లం కట్టి దిండు కింద పెట్టుకున్నాం కదా, అది తీసేసి మార్నింగ్ లేసి, అంటే శనివారం నాడు ఉదయం లేసి ఆ వాటర్లో వేసేసి చక్కగా కలిపేసి మీరు స్నానం చేసేయండి. ఒంటికి స్నానం చేసినా పర్వాలేదు, మీరు తలకి పోసుకోవాల్సిన అవసరం లేదు. అలా స్నానం చేసేసి మీరు చక్కగా స్నానం చేసేటప్పుడు శ్రీం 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 అనే మంత్రాన్ని అనుకుంటూ స్నానం చేయండి. ఎలాంటి కోరికైనా సరే మీరు శుక్రవారం రాత్రి ఈరోజు చేశారంటే మీరు శనివారం రాత్రికే మీరు ఒక శుభవార్త కోసం మీ కోరిక ఏదైనా సరే ఇరవై నాలుగు గంటల్లో తీరటానికి ఈ రెండు కూడా చాలా శక్తివంతమైన ఒక వస్తువులండి. ఈ రెండు కూడా ఈ వస్తువులు ఉపయోగించిన వాళ్ళు నిజంగా ఇంతకు ముందు కూడా మనం ఒక హనీతో దాల్చిన చెక్కతో చేసిన ఒక పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడిందని చెప్పారు. ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి, అవి కూడా చూడండి. మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మనీ పరంగా చాలా వరకు కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇలా చేయండి. అక్క నేను ఒక శుక్రవారం చేశాను జరగలేదని అనుకున్న వాళ్ళు అప్పటితో ఆపేయకండి. మీరు చాలామందికి ఇరవై నాలుగు గంటల్లో జరిగిన వాళ్ళు నైంటీ నైన్ పర్సెంటేజ్ మంది ఉన్నారు. చాలామంది నాకు జరగలేదు అని చెప్పి మర్చిపోకుండా మూడు వారాలు అంటే మూడు శుక్రవారాలు రాత్రిపూట ఇలా చేసి శనివారం నాడు ఉదయమే అది వాటర్లో వేసి చక్కగా స్నానం చేసేయండి. ఖచ్చితమైన రిజల్ట్ అనేది, తీరని కోరిక తీరని సమస్య అనేది ఏది ఉండనే ఉండదన్నమాట. ఖచ్చితమైన రిజల్ట్ అని మీకు కనిపిస్తుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.